అభ్యర్థులను మార్చేస్తే ప్రజలు అన్నీ మర్చిపోతారా? వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజకీయ ప్రయోగం ఫలిస్తుందా? ఇదే ఇప్పుడు ఆ పార్టీలో హాట్ టాపిక్. రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగాలని వైసీపీ యోచిస్తుంది. దీనిపై గత కొన్ని రోజులుగా జగన్ కసరత్తులు ప్రారంభించారు. కొంతమందికి టిక్కెట్లు కట్ చేస్తున్నారు, మరికొంతమంది సీట్లు అటు ఇటు మారుస్తున్నారు. వచ్చే ఎన్నికల కోసం జగన్ చేస్తున్న ఈ కసరత్తు మంచి చేస్తుందా లేక నిండా ముంచుతుందా అన్న భయం వైసీపీ నేతల్లో ఉంది. గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో ఏమి చేసినా కూడా మాట్లాడకుండా ఉన్న జగన్ ఇప్పుడు అకస్మాత్తుగా అభ్యర్థులను మార్చేస్తే అంతా సర్దుకుంటుందా? ఇప్పుడు ఈ ఎన్నికల్లో కొత్త వారిని బరిలోకి నింపితే గత ఎమ్మెల్యే చేసిన పనులను ప్రజలు మర్చిపోతారా అన్నదే ఇప్పుడు కొంతమంది వైసీపీ నేతలు కూడా లేవనెత్తుతున్న సందేహం. అభ్యర్థులను మార్చారు కాబట్టి గత ఎమ్మెల్యే చేసిన తప్పులన్నింటినీ క్షమించి వైసీపీకి ఓటు వేయడం సాధ్యమవుతుందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అటు సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ మంత్రులు, ఆ పార్టీ నాయకులు పదే పదే టీడీపీ జనసేన కూటమి తమను ఏమీ చేయలేదని చెప్తున్నా కూడా వైసీపీ అసలు భయం ఈ రెండు పార్టీలు కలవటమే అన్న విషయం ఆ పార్టీ నాయకులు కూడా అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నారు. ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయటం కన్ఫర్మ్ కావడంతో కలవరానికి గురైన జగన్ ఇప్పుడు ఈ మార్పులకు శ్రీకారం చుట్టారనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో ఉంది. టీడీపీ జనసేన పొత్తు వలన ఆ రెండు పార్టీలకు కలిగే ప్రయోజనాన్ని ఎంత వీలైతే అంత తగ్గించేందుకే గత కొన్ని రోజులుగా వైసీపీ మంత్రులు, నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇది ఎంత మేర ఫలితాన్ని ఇస్తుందో ఎన్నికల తర్వాత కానీ తేలదు. టిక్కెట్ రాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదని, టిక్కెట్ ఇవ్వనంత మాత్రాన వాళ్ళు తన వాళ్ళు కాకుండా పోరు అంటూ జగన్మోహన్ రెడ్డి ఉపశమన మాటలు చెప్తున్నారు. అయితే గెలిచిన ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది గత నాలుగున్నర సంవత్సరాల్లో ఎప్పుడు వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డితో ముఖాముఖి సమావేశం అయింది కూడా లేదు. అలాంటిది టిక్కెట్ ఇవ్వకుండా పక్కన పెట్టాక కూడా జగన్ తమను చూసుకుంటారంటే నమ్మే వాళ్ళు ఎవరుంటారనే అభిప్రాయం కూడా ఆ పార్టీ నాయకుల్లో వ్యక్తమవుతుంది. వచ్చే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉందామనుకున్న వాళ్ళు తప్ప వైసీపీ అధినేత టిక్కెట్ నిరాకరించిన వారంతా వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయడం సందేహమే అన్న చర్చ వైసీపీ నేతల్లోనే సాగుతోంది. ఎన్నికలకు కొద్ది నెలల ముందు జగన్మోహన్ రెడ్డి కొంతమంది అభ్యర్థులను అటు ఇటు మార్చుతున్నారు. కొత్త నియోజకవర్గాలకు మారే వాళ్లకు అక్కడ ఉన్న స్థానిక నేతల సహకారం ఎంతమేర లభిస్తుందన్నది అనుమానమే. అభ్యర్థుల మార్పులకు సంబంధించిన అంశాలు ఇలా ఉంటే గత నాలుగున్నర సంవత్సరాల పాలనకు సంబంధించి వివిధ వర్గాల్లో జగన్ సర్కార్పై తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఉద్యోగుల అంశం. ఉద్యోగులు జగన్ సర్కార్పై కసితో ఉన్నారని చెప్పచ్చు. ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో హామీలు ఇచ్చిన జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చాక వాళ్లను రకరకాలుగా వేధింపులకు గురి చేసింది. అదనపు సాయం చేయడం సంగతి అటుంచి కనీసం ప్రతి నెలా ఇవ్వాల్సిన వేతనాల విషయంలో కూడా విపరీత జాప్యం చేస్తుండటంతో ఉద్యోగులు నానా కష్టాలు పడుతున్నారు. వీళ్ళు ఇప్పుడు జగన్ సర్కార్పై తీవ్ర ఆగ్రహంతో ఉన్న విషయం తెలిసిందే. రాజధాని అంశంలో నెలకొన్న గందరగోళం, రాష్ట్రంలో అధ్వానంగా ఉన్న రోడ్లు, పడకేసిన పోలవరం, కేంద్రం నుంచి విభజన హామీలు సాధించుకోలేకపోవటం, ఇసుక వివాదాలు, దారుణమైన మద్యం విధానం వంటి ఎన్నో విషయాలు జగన్ సర్కారుపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతకు కారణమయ్యాయి. మరి ఇన్ని సమస్యలను అధిగమించి జగన్ ఎమ్మెల్యేల అభ్యర్థుల్లో మార్పులు చేసి విజయం సాధించగలరా అన్నది వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.